రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా తల్లడ గ్రామం మల్లారం విలేజ్కి అయితే రావడం జరిగింది.
మల్లారం.
ఇక్కడ రైతు యొక్క మిరప తోటలో నిలబడి ఉన్నాము. సో మనతో పాటు రైతు గారు ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మిరప తోట చాలా బాగుంది. ఎందుకంటే రైతు చేసిన మేనేజ్మెంట్ బాగుంది. అదేవిధంగా వాడిన మందు కూడా చాలా బాగా పనిచేయడం వలన ఇప్పుడు డిసెంబర్ నెలలో ఎక్కువగా సమస్య ఏంటంటే పూతలో తామర పురుగు సమస్య, నల్లి, అదేవిధంగా పూత కాయ క్రాప్ సెట్ అవ్వడానికి మందులు వాడడం చాలా ముఖ్యమని చెప్పొచ్చు. సో రైతు వాడిన మందు ఏం వాడారు, ఏ విధంగా పనిచేసింది అనేది మనం పూర్తి స్థాయిలో సమాచారం కూడా మనతో పాటు రైతు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్నగారు ఒకసారి మీ పేరుతో పాటు అడ్రస్ కూడా చెప్పండి.
మాది మల్లారం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా.
మీరు ఎన్ని ఎకరాల మిరప సాగు చేశారు? మీరు ఎకరం చేశారు.
ఎకరం చేసినాం.
ఓన్లీ ఎకరమే వాడారా, ఇంకా ఏదైనా పంటలు సాగు చేశారా?
ఎకరానికే వాడినాం.
నిలబడ్డ మిరప తోట ఎన్ని నెలలు అవుతుంది నాటిది?
ఇది 4 నెలలు అవుతుంది.
4 నెలల మిరప తోటలో మనం నిలబడి ఉన్నాము. ఇప్పుడు ఈ నాటిన కాడ నుంచి ఇప్పటి వరకు ఇది తెగుళ్ళను తట్టుకొని అయితే ఇప్పుడు బాగుంది.
అది
సో ఇప్పుడు సమస్య ఏంటంటే పూతలో తామర పురుగు సమస్య, నల్లి, పూత కాత రాకపోవడం, సెట్టకపోవడం, ఇటువంటి సమస్య ఉంది.
అది
సో దాని ఉన్నప్పుడు మీరు మందు వాడడం జరిగింది. ఈ మిరప సాగులో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి మీకు?
అది మాకు 10 సంవత్సరాల నుంచి అన్నాను.
అంటే ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు మీరు?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
10 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు. మీరు అప్పటి నుంచి గమనించినట్టయితే ఇప్పుడు ఈ ఏ సమస్య ఎక్కువగా మీకు ఇబ్బంది పడుతుందండి మీకు?
మాకు తామర పురుగు, నల్లి, ముడత సమస్య.
సమస్య నల్లి.
నల్లి మేను నల్లి.
అయితే మీరు ఎన్ని రోజులకు మీరు మందులు వాడుతున్నారు? అది ఏ ఏ మందులు వాడుతున్నారండి మీరు?
10 రోజులకి ఒకసారి కొడుతూనే ఉంటాం ఏదో మందు కొడుతుంటే.
ఇప్పుడు నేనే నల్లి తీవ్రత స్టార్ట్ అయిన కాడ నుంచి ఏం వాడుతున్నారు అన్న?
మేము నల్లి స్టార్ట్ అయిన కాడ నుంచి బొప్రియా చాలా రకాల మందులు వాడుతున్నాం.
సో ఇప్పుడు మనం 10 రోజుల దశలో ఇప్పుడు చేను నీట్గా ఉంది కాబట్టి, బాగుంది కాబట్టి మీరు వాడిన మందు గురించి చూపించండి ఒకసారి. ఏం వాడారు అది?
మేము వాడిన మందు ఇది
ఏ మందు అండి అది?
Big Daddy.
Big Daddy అనే మందు వాడారు కదా. అసలు దేనికి పనిచేస్తుందండి? మీరు ఏ సమస్య ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేయడం జరిగింది మీరు?
మన నల్లి, కొద్దిగా ముడత, తామర పురుగు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత దీన్ని ఇచ్చారు, కొట్టినాం. కొట్టిన తర్వాత తామర పురుగు, నల్లి, ముడత మొత్తం కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
ఇప్పుడు వాడి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది వాడి 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది. దీంట్లో ఎన్ని బాటిల్ ఉన్నాయండి? దీనికి ఎలా కలుపుకుంటారు మీరు?
దీంట్లో 4 రకాలు ఉన్నాయి. 4 రకాలు ఉంటే ఇది ఏమో నీళ్ళలో కలిపి పోసినాం, ఇదేమో ట్యాంకీకో మూత లెక్క పోసినాం.
సో ఈ నాలుగు కూడా వేరే డబ్బాలో కలుపుకోవాలి, ఒక ట్యాంకులో పోసుకోవాలి స్ప్రే చేసేటప్పుడు.
అదే అదే
ఇది మీరు చాలా రకాల మందులు వాడుతున్నారు కదా, ఈ మందులు మీకు ఎలా అనిపించినాయండి?
ఆ మందుల మీద ఈ బాగా బెటర్గా ఉన్నాయి.
బెటర్గా ఉన్నాయి.
బెటర్గా పనిచేసినాయి.
సో ఇప్పుడు 10 రోజులైనా సరే కొద్దిగా బాగుంది, పై ముడత పోయింది, కింది ముడత పోయింది, గ్రోత్ వచ్చింది.
బాగుంది. ఇది కొట్టాక గ్రోతింగ్ వచ్చింది.
ఈ పూతకాయ అనేది ఇప్పుడు వస్తుందా? పూతకాయ సెట్ అవుతుందా?
వచ్చింది, చెట్టు అవుతుంది.
సెట్ అవుతుంది.
చెట్టు అవుతుంది.
మంచి సెట్ అవుతుంది. పూత కూడా మంచిగా మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. ఎన్నిసార్లు దీన్ని కాంప్లెక్స్ ఇచ్చారు మీరు ఎరువులు?
ఎరువుల 4 సార్లు ఏమి వేసాం.
4 సార్లు వేశారు. ఇప్పుడు ఎక్కువగా ఈ సమస్య ఉన్నప్పుడు ఈ బిగ్ డాడీ అనే మందు వాడారు.
అది
ఇప్పుడు ఈ మందు వాడడం వలన ముఖ్యంగా అయితే అన్ని రకాల సమస్యకు ఇది పనిచేయడం జరిగింది,
అన్ని రకాల సమస్యలకి బాగా పనిచేసింది.
పనిచేసింది.
బాగా పనిచేసింది.
సో ఒకసారి మీరు చూసినట్లయితే మన రైతు గారు వాడింది బిగ్ డాడీ అనే మందు చాలా శక్తివంతంగా అయితే పనిచేయడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా పూతలో తామర పురుగు, నల్లి, పూతకాయ కోసం క్రాప్ సెట్టింగ్ కోసం అయితే వాడడం జరిగింది. సో గ్రోత్ పై ముడత కింది ముడత కూడా కంట్రోల్ అయ్యి గ్రోత్ రావడం జరిగింది కాబట్టి
ఇది చూడండి, తోట కాపు కోమలంగా మంచిగా ఎదిగి కాపు పుల్లుకు పడ్డది. ఈ మందు కొట్టిన తర్వాతనే అంతా బాగుంది. చూడండి <clears throat> బాగుంది కాపు పూత పిందె.
క్రాప్ సెట్ అయిందండి మీ?
కాపు సెట్ అయింది మంచిగా.
ఈ వర్షాలు రాకపోతే మొత్తం నిండిపోయేది మొత్తం కూడా.
నిండిపోయేది. ఇగో కాపు పుల్లుగా ఉంది.
ఏ స్వీట్ అండి ఇది? స్వీట్ ఏంది అసలు?
సీడ ఇంద్రాణి
ఇంద్రాణి. ఎన్ని ప్యాకెట్లు అండి మొత్తం? ఎన్ని ప్యాకెట్లు వస్తారు మీరు?
5 ప్యాకెట్లు.
ఈ సాలకు మధ్య దూరం ఎంత అండి దీంట్లో?
ఏందండి
ఈ సాలకు మధ్య దూరం ఎంత?
సాళ్ళకి 30 అంగనాలు.
30 అంగుళాలు సాలకు మధ్య దూరమా? మొక్క మొక్క మధ్య
మొక్క మొక్క మధ్య
20.
20 అంగనాలు.
డ్రిప్పా లేదా మామూలు?
డ్రిప్ లేదు, మామూలుగా నీళ్ళు పెట్టుకోవాలి.
నల్ల నెల రేగడిదా?
నల్లరేగడి.
నల్ల రేగడి. సో మొత్తానికి అయితే తోట అయితే బాగుంది. సో ఈ మందు పనితనం కూడా బాగుంది.
అది
సో రిజల్ట్ బాగుంది కాబట్టి ఇంత చక్కగా రావడం జరిగింది మొత్తం కూడా.
అది
ఇప్పుడు పూతకాయ దీనివల్లనే వచ్చిందా ఈ మందు కొట్టడం వలన?
ఈ మందు కొట్టాకనే మంచిగా పూత కాగత మొత్తం అంతా బాగుంది.
బాగుంది. మన రైతు వాడిన మందు చూసినట్లయితే క్లోరోఫిల్ ఆర్గానిక్ వారి బిగ్ డాడీ అనే మందు పిచికారీ చేయడం జరిగింది. ఇందులో 4 రకాల బాటిల్ ఉంటాయి. ప్రతిదీ కూడా 250 ml 4 bottle కలిగి ఉంటాయి. దీంట్లో ఈ మందు వాడడం వలన పై ముడత, కింది ముడత, గ్రోత్, సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా పూతకాయ రావడానికి, నల్లి తామర పురుగు సమస్య నివారించడానికి అయితే మన రైతు వాడడం జరిగింది. సో ప్రజెంట్ ఉన్న మిరప తోటలో ఇప్పుడు రిజల్ట్ కూడా బాగుందని మన రైతు చెప్పడం జరుగుతుంది కాబట్టి దాంతోపాటు పచ్చ పురుగు, లద్దె పురుగు ఉన్నా కూడా కంట్రోల్ అవుతుందని మన రైతు చెప్పడం జరిగింది. సో మిరప తోట కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా అయితే కనపడుతుంది. సో ఏదైనా సరే నల్లి సమస్య రైతులు ప్రతిదీ కూడా మిరప సాగు చేశారంటే ఖచ్చితంగా ఈ డిసెంబర్ అదేవిధంగా జనవరి నెలలో నల్లి సమస్య విపరీతంగా ఉంటుంది కాబట్టి ప్రతి 5 రోజులకు 4 రోజులకు మందు పిచ్చిగా చేస్తూ కంట్రోల్ చేస్తూ దిగుబడి సాధించుకోవాలి కాబట్టి ప్రతి ఒక్క రైతులు గమనించాలి. ఎందుకంటే ఒకే మందుతో శాశ్వత పరిష్కారం అయితే లేదండి. ఏదైనా సరే కట్టడి చేసుకుంటా పంటను దిగుబడి చేసుకోవడానికి ప్రతిదీ కూడా మందులు పిచ్చిగా చేసుకోవాల్సి ఉంటుంది. సో అన్నగారు, మీ యొక్క అనుభవం బట్టి ఈ నల్లి తీవ్రత మొదలైన కాడ నుంచి మీరు ఎన్ని రోజులకు ఒకసారి మందులు పిచ్చిగా చేస్తున్నారు?
10 రోజులకు ఒకసారి చేస్తాను.
10 రోజులకు ఒకసారి చేస్తాను. ఈ మందు కొట్టాకనే కొద్దిగా అంతా శుభ్రంగా మంచిగా ఇగురు రావటం, పూత రావటం, ముడత, పై ముడత, లోన ముడత, పచ్చ పురుగు, లద్ది పురుగు మొత్తం కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
సో మన వీడియో చూస్తూ ఉంటారు చాలా మంది రైతులు కూడా, ఇది మందు గురించి వాడాలనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
ఏం చెప్పేది, ఈ రైతులు ప్రతి ఒక్కళ్ళు వాడుకోవచ్చు. ఇంత కోమలంగా తోట రావటం అంటే ఈ మందు చాలా పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్. సో మొత్తానికైతే మనం వాడిన దాన్ని, మీరు వాడిన దాన్ని బట్టి రిజల్ట్ బాగుంది అన్న. సరే కదండి, ఈరోజు మనం రైతు యొక్క పూర్తి ఫీల్డ్లో ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, మొత్తం కూడా రిజల్ట్ అయితే బాగుంది. బిగ్ డాడీ అనే మందు, ఈ మందు గురించి కావాలనుకున్నా మీకు పూర్తి స్థాయి సమాచారం కొరకు ఒక నెంబర్ ఇస్తాను. నెంబర్ ద్వారా మీరు పూర్తి స్థాయి సమాచారం, అదేవిధంగా షాప్ అడ్రస్ కూడా తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి మీకు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఈరోజు సమాచారం.